యేసుక్రీస్తు ప్రభు వారి శ్రేష్టమైన ఘనమైన నామంలో మీ అందరికీ శుభాభివందనాలండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవడానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ప్రాముఖ్యమైనటువంటి సమయంలో పౌలుతో పరిచర్య చేసినటువంటి అర్కిప్ప అనేటువంటి వ్యక్తి గురించి పరిశుద్ధ గ్రంథము ఏమి తెలియజేస్తుంది అనేటువంటి విషయాలను మీకు తెలియజేస్తున్నాను. ఫిలోమానుకు రాసినటువంటి పత్రిక రెండో వచనంలో, మన సహోదరైన అప్పియకును తోటి ఖైదీ అయిన అర్కిప్పకును నీ ఉంట నీ ఇంట ఉన్న సంఘమునకును శుభమని చెప్పి రాయినది. ఈ యొక్క అర్కిప్ప అనబడినటువంటి వ్యక్తి తోటి యోధుడైన అని వ్రాయబడింది. అంటే పౌలు ఇతన్ని యోధుడు అని పిలిచాడు. ఎందుకంటే బై బైబిల్లో దేవుని ఎదుట యోగ్యునిగాను, సిగ్గుపడనక్కర్లేని పనివానిగాను, Satya Vakyamuను సరిగ్గా ఉపదేశించువానిగాను. అందుకని పౌలు గారు దృష్టిలో ఎవరైతే నమ్మకముగా కలిసి పనిచేశారో వాళ్ళను ఆయన యోధుడు అని పిలవటం మనం చూస్తున్నాం. అయితే ఈ యొక్క అర్కిప్ప పరిచర్య ఎక్కడంటే లవోదికయలో ఉన్నటువంటి సంఘములో ఈయన పరిచర్య చేసేవాడు. కొలసీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదైదు వచనంలో, లవోదికయలో ఉన్న సహోదరులకును నుంపాకును వారి ఇంట ఉన్న సంఘమునకు వందనములు చెప్పుడి. ఈ పత్రిక మీరు చదివించుకుని తర్వాత లవోదికయ వారి సంఘంలోను చదివించుడి. లవోదికయ వ్రాసి పంపిన పత్రికను మీరు చదివించుకొనుడి. మరియు ప్రభువునందు నీకు అప్పగింపబడిన పరిచర్యను నెరవేర్చుటకు దాన్ని గూర్చి జాగ్రత్త పడుమని అర్కిప్పతో చెప్పుడి. అర్కిప్పతో చెప్పమంటున్నాడు. అంటే మరియు ప్రభునందు నీకు అప్పగింపబడిన పరిచర్యను నెరవేర్చుటకు దాన్ని గూర్చి జాగ్రత్త పడమని అర్కిప్పతో చెప్తున్నాడు. నీకేదైతే పరిచర్య ప్రభు అప్పగించాడో ఆ పరిచర్య విషయంలో నువ్వు జాగ్రత్తగా ఉండుము. ఇదే మాటలు పౌలు తీమోతితో కూడా చాలాసార్లు చెప్పాడు. నీకు అప్పగింపబడిన నీకు అప్పగింపబడిన ఆ మంచి పదార్థమును మనలో నివసించు పరిశుద్ధాత్మ వలన కాపాడుము అంటాడు. తిమోతికి రాసిన రెండో పత్రిక ఒకటో అధ్యాయము పద్నాలుగో వచనంలో. సో అలాగే పౌలు గారు అర్కిప్పకు అర్కిప్పతోటి పత్రిక రాసి ఫిలోమానుకు చెప్పినప్పుడు కొలసీలో ఉన్నటువంటి సంఘమునకు చెప్పుచూ ఇలాగా ఆయన జాగ్రత్తగా ఉండాలని చెప్పాడు. ఎందుకంటే ఈ లవోదికలో ఉన్నటువంటి వాళ్ళు చాలా భయంకరమైన వ్యక్తులు. ప్రకటన గ్రంథం మూడు పద్నాలుగులో లవోదికలో ఉన్న సంఘపు దూతకు ఇలాగు వ్రాయము, ఆమేన్ అనువాడు నమ్మకమైన సత్యసాక్షి, దేవుని దృష్టి ఆదియునైన వాడు చెప్పు సంగతులేమనగా, నీ క్రియలు నేను ఎరుగుదును, నీవు చల్లగానైనను వెచ్చగానైనను లేవు. నీవు చల్లగానైనను వెచ్చగానైనా ఉండిన మేలు. నీవు వెచ్చగానైనా చల్లగానైనా ఉండక నులివెచ్చనగా ఉన్నావు గనుక నిన్ను నిన్ను నా నోటి నుండి ఉమ్మి ఉమ్మి వేయనుద్దేశించుచున్నాను. సో ఈ లవోదికయ అనబడినటువంటి వాళ్ళు, మరి ఆ యొక్క సంఘంలో ఉన్నటువంటి వ్యక్తుల జీవితం ఎలా ఉందంటే, వారు చల్లగా లేరు, లేకుంటే వెచ్చగా లేరు. నులివెచ్చగా చల్లగానైనుండు, లేకుంటే వెచ్చగానైనుండు, నులివెచ్చనగా ఉండవద్దని పౌలు గారు చెబుతున్నాడు. అందుకే ఈ లవొదికయ సంఘంలో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళకు సరైనటువంటి మారు మనసు లేనటువంటి వారు. ఆ విషయంలో ఈ పత్రిక మీరు చదివించుకొని, లవొదికయ వారు చదివించుకొని మీరు కూడా చదువుడని చెప్పుచు అర్కిప్పతో జాగ్రత్తగా అని చెబుతున్నాడు. ఎందుకంటే ఈ లవొదికయ వాళ్ళ విషయంలో నువ్వు జాగ్రత్త అని ఆ యొక్క భావం. ప్రకటన గ్రంథం మూడు పదిహేడులో నువ్వు దౌర్భాగ్యుడు, దిక్కుమాలిన వాడవును, దరిద్రుడును, గ్రుడ్డివాడవును, దిగంబరుడువై ఉన్నావని ఎరిగి నేను ధనవంతుడును, ధనవృద్ధి చేయుచున్నాను, నాకేమీ కొదవలేదని చెప్పుకొనుచున్నావు. చూసారా, నీవు ధనవృద్ధి చేసుకున్నట్లు అగ్నిలో పూటము వేయబడిన బంగారమును నీ దినముల సిగ్గు కనపడుకున్నట్లు ధరించుకొనుటకు తెల్లని వస్త్రములు నీకు దృష్టి కలుగునట్లు నీ కన్నులకు కాటుకను నా యొద్ద కొనుమని నీకు బుద్ధి చెప్పుచున్నారు. ఇదేనమాట. అంటే వాళ్ళు ఎవరంట? దౌర్భాగ్యులంట, దిక్కుమాలిన వాళ్ళంట, దరిద్రుడంట, గ్రుడ్డివాడంట, దిగంబరులై ఉన్నారని ఎరిగి నేను ధనవంతుడను, ధనవృద్ధి చేయుచున్నాను, నాకేమీ కొదవలేదని చెప్పుకునేటువంటి వారు లవొదికయ సంఘము. అందుకే ఈ లవొదికయ సంఘానికి పౌలు గారు ఒక పత్రిక పంపించాడు. వారి విషయమై నువ్వు జాగ్రత్తగా ఉండమన్నారు. అందుకే నేను వచ్చి వారి వారి మీద ఉమ్మి వేస్తానని దేవుడు చెప్పాడు ఆ లవొదికయ సంఘం. అందుకే మనం ప్రకటన గ్రంథం లవొదికయలో చూసేటప్పుడు కొలసీలోనే లవొదికయ వాళ్ళకి పౌలు పత్రిక ప పంపించడం మనం చూస్తున్నాం. అప్పుడు ఎవరితో ఈయన పరిచర్య చేశాడంటే అర్కిప్పతోటి మనం పరిచర్య చేసినట్టు చూస్తున్నాం. అయితే ఈయన పౌలు గారు ఈయనకు చెప్పినటువంటి హెచ్చరిక ఏమిటంటే, జాగ్రత్త పడుమని అర్కిప్పతో చెప్పుడి.
నీకు అప్పగింపబడే పరిచర్య నెరవేర్చుటకు దాని గురించి జాగ్రత్త పడమని అర్కిప్పతో చెప్పారని బైబిల్ గ్రంథంలో వ్రాయబడి ఉన్నది. సో మనం బైబిల్లో చూసినట్లయితే పౌలుతో పరిచర్య చేసినటువంటి ఒక దైవజనుడు ఎవరంటే అర్కిప్పని మనము ఈ లేఖనములు బట్టి తెలుసుకోవచ్చు. అందరికీ యేసుక్రీస్తు వారి నామంలో శుభాభివందనములు.